గౌరవ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం కాంగ్రెస్ పార్టీ 420 హామీలిచ్చి నేటికి 420 రోజులు పూర్తయిన సందర్భంగా ఈరోజు బోథ్ మండల కేంద్రంలో గల మహాత్మా గాంధీ విగ్రహానికి 420 హామీలు నెరవేర్చాలని మెమోరాండం అందజేశారు. ముందుగా మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ తులా శ్రీనివాస్ మాట్లాడుతూ దద్దమ్మ కాంగ్రెస్ ప్రభుత్వానికి దారి చూపించు పార్టీ కాంగ్రెస్ ఇచ్చిన 420 హామీలు నెరవేర్చేలా వారికి బుద్ధి ప్రసాదించాలని పేద బడుగు బలహీన వర్గాలు ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి చేతిలో మోసపోతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ కన్వీనర్ నారాయణరెడ్డి, ఉపాధ్యక్షులు సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి ఎలకరాజు, మాజీ ఆత్మ చైర్మన్ సుభాష్, మాజీ సర్పంచ్లు సురేందర్ యాదవ్, శ్రీధర్ రెడ్డి, మాజీ MPTC Royal, youth president Praveen, Boath, Sonala, Kanugutta గ్రామ అధ్యక్షులు ప్రశాంత్, సోమన్న, లక్ష్మణ్, మండల నాయకులు రమణగౌడ్, యానయ్య, రమణ తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ నాయకత్వం, అనిలన్న నాయకత్వం, అనిలన్న నాయకత్వం.
రైతు భరోసా కార్యక్రమం, రైతు భరోసా కార్యక్రమం, అదే విధంగా ఆత్మ భరోసా, ఆడపిల్లలకు 2500 ఇస్తున్న రూపాయలు, 420 హామీలను, 420 హామీలను, 420 హామీలను.
CM మాట్లాడు.
down down.